అనకాపల్లి జిల్లా అనకాపల్లి పట్టణంలో స్థానిక జీవీఎంసీ పెద్ద హైస్కూల్ వద్ద గ్రీన్ క్లబ్ అనకాపల్లి వారి ఆధ్వర్యంలో ఉచిత మట్టి వినాయక విగ్రహాలు, వినాయక వ్రతకల్ప పుస్తకాలు, పసుపు కుంకుమ పటిక పంపిణీ కార్యక్రమం అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి అనకాపల్లి శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ విచ్చేశారు. ఆయనతో పాటు విచ్చేసిన బీజేపీ జిల్లా అధ్యక్షులు ద్వారపూడి పరమేశ్వరరావు, టీడీపీ పట్టణ అధ్యక్షులు డాక్టర్ కేకేవిఏ నారాయణరావు, ప్రముఖ వ్యాపారవేత్త కర్రీ సన్యాసనాయుడు, అన్నమాచార్య వాగ్గేయ వ్యవస్థాపకులు తిమ్మాపాత్రుని చక్రవర్తి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వీరిని గ్రీన్ క్లబ్ వ్యవస్థాపక అధ్యక్షులు, జాతీయ ఉత్తమ అవార్డు గ్రహీత కొణతాల ఫణిభూషణ్ శ్రీధర్ మాస్టర్ సాలువాలతో సత్కరించి జ్ఞాపికలు అందజేశారు. అనంతరం కొణతాల రామకృష్ణ గారి చేతుల మీదుగా మట్టి వినాయకులను పంపిణీ చేసి కార్యక్రమం ప్రారంభించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ, కొణతాల ఫణిభూషణ్ శ్రీధర్ మాస్టర్, తిమ్మాపాత్రుని చక్రవర్తి మాట్లాడుతూ పర్యావరణాన్ని కాపాడుతూ పర్యావరణాన్ని కాపాడాల్సిన బాధ్యత మనందరిపై ఉందని పేర్కొన్నారు. అలాగే గత పది సంవత్సరాలుగా పర్యావరణ పరిరక్షణకై విశేష కృషి చేస్తున్న అనకాపల్లి గ్రీన్ క్లబ్ సేవలు అభినందనీయమన్నారు. వినాయక చవితి రోజున మట్టి గణపతులనే పూజించి పర్యావరణ హితంగా వినాయక ఉత్సవాలు జరుపుకుందామన్నారు. అలాగే పర్యావరణ పరిరక్షణకు మొక్కలు ఎంతో అవసరమని, ఇటీవలే రాష్ట్ర ప్రభుత్వం హయాంలో మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టామని, ఈ ప్రక్రియ ఒక ఏడాది పాటు కొనసాగితే రాబోయే తరాలను ఎంతో మంచి జరుగుతుందని, కావున ప్రతి ఒక్కరూ మొక్కలు నాటే కార్యక్రమంతో పాటు వాటిని సంరక్షించేందుకు కృషి చేయాలని కోరారు. త్వరలోనే గ్రీన్ క్లబ్ వారితో సమావేశం నిర్వహించి అనకాపల్లి నియోజకవర్గంలో పర్యావరణ పరిరక్షణ చేపట్టాల్సిన విధి విధానాలపై చర్చిస్తానన్నారు. అలాగే శారదా నది ఒడ్డును గల అన్నమయ్య పార్కును కూడా అభివృద్ధి చేసి పట్టణ ప్రజలకు అందుబాటులోనికి తీసుకొచ్చేందుకు చర్యలు చేపట్టనున్నట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో గ్రీన్ క్లబ్ సభ్యులు ఎస్ఎఫ్ఐ సత్యనారాయణ, మల్ల జగదీష్, మురళి, పెంటకోట ఉమామహేశ్వరరావు, ఎర్రా చక్రవర్తి, గున్నాజీరావు, కుంచా నూకేష్, బీరా వినోద్ కుమార్, కర్రి హనుమంతరావు, అనకాపల్లి అన్నమాచార్య వాగ్గేయ బృందం సభ్యులు పాల్గొన్నారు.
ఉంది. నా వ్యక్తిగత అభిప్రాయం ఏంటంటే, మన దేశంలో నూట నలభై కోట్ల మంది జనాభా ఉన్నారు. నూట నలభై కోట్ల మంది యోగా చేయగలిగితే, నూట నలభై కోట్ల మంది సంస్కృతం మాట్లాడగలిగితే ఈ దేశాన్ని గుర్తించి ప్రపంచంలో నెంబర్ వన్. ఇవి రెండు చేయాలి. ఇవి రెండు ఎందుకంటే సంస్కృతం అన్నది ఒక భాష కాదు, అది ఒక సైన్స్.
వాళ్ళు పచ్చదనం, ప్రకృతి సౌందర్యాన్ని పెంపొందించాలని వాళ్ళు నడుం బిగించడం అభినందనీయం. వారికి అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందించాలని అన్నమాచార్య వాగ్గేయ వర్ధాన్ని కూడా సంకల్పం. మరి ఆ సంకల్పం మేరకు ఈవేళ మూడు వేల ఐదు వందల మట్టి వినాయకుడి విగ్రహాలని ఉచితంగా అందరికీ పంచడం జరుగుతుంది. గ్రీన్ క్లబ్ సభ్యులందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నాం.
ఓం నమో వెంకటేశాయ. ఈ గ్రీన్ క్లబ్ వారు నిర్వహించే ప్రోగ్రాంలన్నీ చాలా పర్యావరణానికి కాపాడడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. వీరు చేస్తున్న కృషి చాలా అభినందనీయమండి. వీళ్లతో పాటు మమ్మల్ని కూడా భాగస్వాములు చేయడం మాకు ఎంతో అదృష్టం అనుకుంటున్నాము. ఈ వినాయక చవితిని అందరూ బాగా జరుపుకొని అందరికీ వినాయకుని ఆశీస్సులు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వీరు చేసే కార్యక్రమాలన్నీ దిగ్విజయంగా కొనసాగాలని, ఆ విఘ్నేశ్వర స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా వరదైని తరపున కూడా వీళ్ళకి అభినందనలు తెలియజేస్తున్నామండి. వీళ్ళు చేపట్టే కార్యక్రమాలన్నీ కూడా విజయంగా విజయవంతంగా సాగాలని, మూడు వేల ఐదు వందల విగ్రహాలు, మట్టి విగ్రహాలు పర్యావరణాన్ని కాపాడడానికి వీరు చేస్తున్న కృషి చాలా చాలా హర్షణీయం. వీరందరికీ కూడా మా అందరి తరపున మరి ఒకసారి అభినందనలు, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నామండి.
అందరికీ హరిత వందనాలు. గత పదకొండు సంవత్సరాల వలె ఈ సంవత్సరం కూడా యథావిధిగా మన జాతీయ పర్యావరణ పరిరక్షణ జాగృతి కార్యక్రమంలో భాగంగా ఈరోజు మన గ్రీన్ క్లబ్ అనకాపల్లి వారి ఆధ్వర్యంలో మూడు వేల ఐదు వందలు ప్రతి సంవత్సరంలాగే వినాయక విగ్రహాల, మట్టి వినాయక విగ్రహ ప్రతిమల మరియు వినాయక వ్రతకథ పుస్తకాలు మరియు పసుపు, కుంకుమ, పటిక, మొక్కలు మరియు మన మట్టి వినాయకుడి వల్ల కలిగే ప్రయోజనాలు, కరపత్రాలు ఇవన్నీ కూడా ప్రతి సంవత్సరం వల్ల ఈ సంవత్సరం కూడా ఈ మన అనకాపల్లి ప్రాంతంలో ప్రతి సంవత్సరం వల్ల ఈసారి కూడా వితరణ చేయడం జరిగింది. గణేశుడు పూజ అనగానే ప్రకృతికి ప్రతీక. జనరల్గా మన శాస్త్రాల ప్రకారం కూడా గణేశుడి పూజ నాటికి వర్షం నీరు, వర్షాలు పడుతుంటాయి, నీటిలో కొత్త వర్షం నీరు చేరుతుంది. ఈ గణేశుడి పూజ తాలూకా విధానం ఏంటంటే ఇరవై ఒక రకాల ఈ పత్రాలు, ఔషధ గుణాలు కలిగినటువంటి నదిలో వినాయకుడిని నిమజ్జనం చేసేటప్పుడు ఈ పత్రాలు ఔషధ మూలికల ద్వారా కొత్త నీరు కాబట్టి ప్రజలకు ఎటువంటి అనారోగ్యాలు కలగకుండా ఈ ఔషధ పత్రాలు నీటిలో నిమజ్జనం చేయడం వల్ల ఎవరికి ప్రజలకు ఎటువంటి రోగాలు రావని చెప్పి పండుగ యొక్క ముఖ్య ఉద్దేశం. కానీ నేడు ఈ ఆధునిక పరిస్థితుల్లో ప్రతి ఒక్కరూ కూడా మూడు వందల డిగ్రీల ఫారెన్ హీట్ దగ్గర వేడి చేస్తే తయారయ్యే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో విగ్రహాలు తయారు చేయడం వల్ల అవి నీటిలో తొందరగా కరగకపోవడం వలన వాటిలో నీటిలో ఉండే జలరాశులు, చేపలు, కప్పలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ రసాయనిక రంగులతో తయారు చేయడం వల్ల నదీ జలాలన్నీ కూడా కలుషితం అవుతున్నాయి. కాబట్టి ఇప్పటికైనా సరే మనం ఈ ఆధునిక ప్రపంచంలో అందరూ జాగృతి, దయచేసి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వాడక విగ్రహాలు వాడకుండా ప్రతి ఒక్కరూ కూడా మట్టి గణపతిని పూజించి మరి అదేవిధంగా ఈ వినాయక చవితిని పర్యావరణహితంగా, ప్రకృతిహితంగా జరుపుకుంటే మనం రాబోయే తరాలకి స్వచ్ఛమైన ప్రకృతిని పది కాలాలకి మనం అందించిన వాళ్ళు అవుతాం.
సుస్థిర అభివృద్ధి అంటే బంగ్లాలో ఆస్తులు మన పిల్లలకి ఇవ్వడం కాదు. ప్రతి ఒక్కరం కూడా తప్పనిసరిగా రాబోయే తరాలకి పరిశుభ్రమైన గాలి, పరిశుభ్రమైన నీరు, స్వచ్ఛమైన పర్యావరణాన్ని మనం అందించినప్పుడే మన సుస్థిర అభివృద్ధి అందించగలుగుతాం. కాబట్టి గ్రీన్ క్లబ్లో మరియు ఈ అన్నమాచార్య వాగ్గేయవాదైన వారు, అదేవిధంగా ఈ ప్రముఖులు అందరూ కూడా, పిల్లలు, వ్యాపారస్తులు, అలాగే సంతోషిమాత దేవస్థానం మన చైర్మన్ గారు అయినటువంటి దాడి వాసు గారు, మరి తిమ్మపాత్రులు చక్రవర్తి గారు, మరియు అన్నమాచార్య బృందం, మహిళా బృందం అంతా కూడా పిల్లలతో సహా అందరూ కూడా ఇలాంటి కార్యక్రమంలో భాగస్వాములై పర్య ప్రజల్ని జాగృతపరచడం అనేది నిజంగా ఎంతో స్ఫూర్తిదాయకం. మరి నాకు సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, going green, going strong, going green, going strong.
Going green, going strong. Going green, going strong.